వెంకట్రావు గారు మన మాజీ సర్పంచ్ భీములన్నను గెలిపించారు. మరి ఒకనాడు మన ముదిరాజు శిరీష రమేష్ గారిని గెలిపించిండు. ఈ రోజు మనం రూలింగ్ లో ఉన్నాం. మన సీనన్నను గెలిపించే బాధ్యత మన అందరు ప్రతి ఒక్కరిపైన ఉంది. దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం మనది, కథ మనది, మన ముఖ్యమంత్రి మన అతని తీసుకొచ్చేట అతను మన పెద్ద మనిషి ఉన్నాడు, మనకెందుకు భయం అని అడుగుతున్నా. మరి జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి ఉన్నారు, జిల్లా కాంగ్రెస్ మెంబర్ వెంకటరెడ్డి వీరన్న సార్ ఉన్నారు. మరి వీళ్ళు ఉండంగా మనకు ఆ రోజే ప్రతిపక్షం ఉన్నప్పుడే గట్టిగా పోరాటం చేసి మన సర్పంచులను నిలబెట్టిన బాధ్యత ఈ ముగ్గురు కాదని నేను అడుగుతున్నా. ఎందుకనంటే వీళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఎవరు చెప్పితే వాళ్ళ నినాదం ఒక్కటే అంటారు. చాలా మంది అంటారు వీళ్ళు ముగ్గురు తలుచుకుంటే వాళ్ళు తప్పకుండా ఆ క్యాండిడేట్ తప్పకుండా గెలుస్తాడు. ఎందుకనంటే మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, ఎందుకనంటే వాళ్ళు ఏం చేస్తారు, మిగతా పార్టీ వాళ్ళు వస్తే సర్పంచ్ అయితే ఏం చేస్తారు, ఏం చేయలేరు. తప్పకుండా మన బత్తుల సీనన్నను గెలిపించాలి. మన వెంకట్రావు గారి నాయకత్వం ఈ మండలం ఏందనేది మనం చూపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయని నేను చెప్తున్నా. ఇప్పుడు జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి గారు మాట్లాడతారు 2 నిమిషాలు.